ఈరోజు మనం సింపుల్ కుకీస్ చేస్తున్నామండి, బటర్ కుకీస్ అనమాట. ఆల్రెడీ ఈ రెసిపీ మన ఛానల్లో ఉంది, ఎప్పుడో ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో ఉంది. సో మళ్ళీ ఆ రెసిపీ చేద్దాం, అప్పుడు ఎక్కువ రీచ్ అవ్వలేదు. చాలామంది కుకీస్ చూపించు స్వప్న, ఎగ్ లేకుండా అని అడిగారు. మొన్న మా పిల్లలకి చేసి పెట్టాను, మళ్ళీ ఈరోజు మీకోసమే చేస్తున్నాను. ఏంటి అంటే 200 గ్రామ్స్ నేను మైదా పిండి తీసుకున్నాను, 100 గ్రామ్స్ బటర్, 100 గ్రామ్స్ బెల్లం పొడి, ఒక 8 గ్రాముల బేకింగ్ పౌడర్, 4 గ్రాముల బేకింగ్ సోడా. ఇది డార్క్ చాక్లెట్ తీసుకున్నాను, ఉంటే వేయండి, ఇది లేకుండా కూడా బాగుంటుంది. ఒకవేళ చాక్లెట్ లేకపోతే గనక బెల్లం పిండి ఎంత తీసుకున్నారో అంత బెల్లం పొడి తీసుకోండి. అలాగే ఒక 50 ml milk తీసుకున్నాను. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులో బటర్ వేసేసుకోవాలి. బటర్ని కొంచెం మెల్ట్ చేశాను నేను. బటర్లో బెల్లం వేసేయండి. బెల్లం పొడి తీసుకున్నాను నేను. బెల్లం పొడి లేదు అంటే మీరు షుగర్ వేసుకోవచ్చు, లేదా బ్రౌన్ షుగర్ అయినా మీరు యూస్ చేసుకోవచ్చు. బటర్ బెల్లం పొడి వేసి ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఇందులో ఒక 30 ml milk వేయండి. కావాలి అంటే చూసుకొని వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక 30 ml సరిపోతుంది. ఇవి కాచి చల్లార్చిన పాలు. అసలు ఎంత సింపుల్ అంటే అంత సింపుల్. ఇప్పుడు ఇందులో మైదా పిండి వేసేస్తున్నాను. అలాగే బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేసి చక్కగా మిక్స్ చేసేయండి. ఎగ్ అవసరం లేదు, జస్ట్ దీంతోనే మంచి కుకీస్ వచ్చేస్తాయి మీకు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈరోజు మనం మైదాతో చేస్తున్నాము. తర్వాత తర్వాత నేను రాగి పిండితో, జొన్న పిండితో సింపుల్ కుకీస్ ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. ఇదంతా ఒకసారి ఇట్లా మిక్స్ చేసేసాము కదా స్పాచులాతో. దీన్ని కాసేపు ఇక్కడ పక్కన పెట్టేసి చాక్లెట్ బార్ ఉంది కదా, దీన్ని ఇలా కట్ చేసుకోండి. ఒక 50-60 గ్రామ్స్, ఇంకొంచెం ఎక్కువ వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు. నేనైతే ఒక 80 గ్రామ్స్ అంతా వేస్తున్నాను. చాక్లెట్ చిప్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు మీరు. ఇదైతే మీకు ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోవచ్చు అండి. కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా కూడా వేసుకోవచ్చు. మధ్య మధ్యలో చాక్లెట్ తగులుతూ ఉంటే కుకీస్ బాగుంటాయి కదా. ఇదిగోండి చాక్లెట్ వేసేసాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఎప్పుడైనా సరే కుకీ do ఇట్లా కొంచెం పొడి పొడిగానే ఉండాలి, మొత్తం మెత్తగా చపాతీ పిండిలాగా చేయకూడదు.
ఇప్పుడు ఇంకా కొంచెం మిల్క్ పడతాయి, కొద్దిగా లైట్గా యాడ్ చేసేసి కొంచెం ఇలా మిక్స్ చేయండి. Simple ingredients. ఒకవేళ మీ దగ్గర చాక్లెట్ లేకపోతే టూటీ ఫ్రూటీ అయినా కుకీస్కి మీరు యాడ్ చేయొచ్చు. జస్ట్ చాకో చిప్స్, కుకీస్ లేదా డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేయొచ్చు. ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసేసి బేకింగ్ ట్రేలో నేను ఆల్రెడీ బటర్ పేపర్ వేసి పెట్టుకున్నాను. ఇలా మీకు నచ్చిన సైజులో, షేప్ ఏం అవసరం లేదు, జస్ట్ రౌండ్ రౌండ్ బాల్స్ పెట్టేసుకోండి ఫస్ట్. ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయకూడదు, హ్యాండ్ని ఇలా లైట్గా ఫోల్డ్ చేయాలంతే. రౌండ్గా చేసేసి ఇలా పెట్టేసుకోండి. ప్రతి ఒక్క కుకీలో చాక్లెట్ రావాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. బెల్లం కొంచెమే వేసాం కదా, చాక్లెట్ నుండే మనకి ఆ స్వీట్ వస్తుంది. సో ఇలా అన్నీ పెట్టేసుకున్నాక రౌండ్ రౌండ్గా ఇప్పుడు జస్ట్ ఫోర్క్తో ఇలా ప్రెస్ చేయండి అంతే. దీనికి పెద్ద డిజైన్ కూడా నేను ఏమి ఇవ్వను, ఎప్పుడు ఇలా ప్రెస్ చేసేస్తాను అనమాట. కొంచెం దూరం దూరమే పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది బటర్ అవన్నీ ఉన్నాయి కదా, మెల్ట్ అయ్యి కొంచెం పెద్దగా అవుతాయి. ఒకదానికొకటి అంటుకోకుండా కొంచెం గ్యాప్ ఇస్తే పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇవి మనం 180 డిగ్రీస్లో 12 to 15 minutes bake చేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఓవెన్లో పెట్టేద్దాం. ఆల్రెడీ ఓవెన్ని నేను ప్రీ హీట్ చేసి పెట్టాను, మళ్ళీ ఒక్కసారి టైం సెట్ చేస్తా. 180 డిగ్రీస్ 15 మినిట్స్ పెట్టాను. ఒక 15 మినిట్స్ వెయిట్ చేద్దాం. ఆల్మోస్ట్ కుకీస్ అయిపోయాయి. ఓవెన్ సౌండ్ వచ్చే వరకు వెయిట్ చేస్తున్నాను అనమాట. అయితే కుకీస్ అయ్యాయా లేదా మీరు మధ్య మధ్యలో చెక్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఇలా ఫోర్క్ తీసుకొని మధ్యలో మనం బిస్కెట్ పైన గుచ్చితే కనుక మనకి ఎక్కడా పిండి అంటుకోకపోతే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. కాకపోతే కొంచెం క్రిస్పీగా అవ్వడానికి నేనే ఒక 2 to 5 minutes ఎక్కువ పెడతాను. సో ఆల్మోస్ట్ అయిపోయింది. కంప్లీట్ ఓవర్ టైం అయితే మనకి 20 మినిట్స్ పడుతుంది. సో కుకీస్ అయ్యాయి, బయటకు తీయడమే. వేడి వేడికి తింటే చాలా సాఫ్ట్గా ఉంటాయండి, కొంచెం చల్లగా అయిన తర్వాత క్రిస్పీగా బాగుంటాయి. ఇలా పోక్ చేసినా కూడా మీకు తెలియకపోతే ఒక్కసారి కొంచెం ఇట్లా కుకీని పైకి లేపితే ఈ కలర్ రావాలన్నమాట. ఇలా బ్రౌన్ కలర్ వస్తేనే కుకీస్ అయినట్టు. బేక్ అయిన తర్వాత ఒక 10 to 15 minutes తర్వాత మంచి క్రిస్పీగా అవుతాయి, అప్పుడు పిల్లలకి ఇవ్వచ్చు. సింపుల్గా ఇలా కుకీస్ చేసేసుకోవచ్చండి ఇంట్లోనే మనం. బయట బటర్ వేయరు, ఆయిల్ వేస్తారు. మనమైతే ఇంట్లో చక్కగా బటర్ వేసేసి పిల్లలకి చేసేయచ్చు. మీకు మైదా వద్దు అనుకుంటే నేను మీకు ఇందాక చెప్పినట్టుగా మీకు నచ్చిన పిండితో నేను చేసి చూపిస్తాను. దాని గురించి మీరు నాకు కామెంట్ పెట్టండి. మీకు రాగి కావాలా, జొన్న కావాలా, లేకపోతే గోధుమ పిండితో కావాలా, ఏవైనా సరే కుకీస్ చేసుకోవచ్చు. సో సింపుల్ కుకీస్ చేసేసాను కదా, మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. చూస్తూ ఉండండి Swapna Vaitla. సబ్స్క్రైబ్ చేసి చూడండి ప్లీజ్. Thank you. Bye.